భూమి సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారం చేయటానికి చాలా వ్యవస్థలు ఉన్నాయి. అవేంటో తెలియాలి. ఏ సమస్య వస్తే వీరిలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. భూ సమస్యల పరిష్కారానికి సివిల్ కోర్టులు ఉన్నాయి, రెవెన్యూ కోర్టులు ఉన్నాయి, పోలీస్ యంత్రాంగం ఉంది, గిరిజన ప్రాంతాలలో ఏజెన్సీ కోర్టులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ అధికారులు ఉన్నారు, ఎండోన్మెంట్కి సంబంధించి ఎండోన్మెంట్ సమస్యల పరిష్కారానికి ట్రిబ్యునల్ కావచ్చు, కమిషనర్ వ్యవస్థ ఉంది, వక్ఫ్ విషయానికి వస్తే వక్ఫ్ ట్రిబ్యునల్ ఉన్నాయి. ఇవన్నీ భూమి సమస్యకు సంబంధించి పరిష్కారానికి ఉన్న వేరు వేరు యంత్రాంగాలు. మరి మనకు ఒక సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇదొక పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే ముందు సమస్య ఏంటో తెలియాలి, ఆ సమస్య పరిష్కారానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియాలి. ఈ రోజున చాలామంది రైతులు తమకున్న భూమి సమస్య ఏంటో కూడా గుర్తించలేకపోతున్నారు. ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక తమ వీలును బట్టి కోర్టుకు వెళ్ళటము, అదే కేసు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, అదే పెద్ద మనుషుల పరిష్కారం దగ్గరికి వెళ్తుంది, లేదా తమ లోకల్ ఎమ్మెల్యేనో ఎంపీ దగ్గరకు వెళ్ళి పరిష్కారం చేయమని అడుగుతున్నారు. వాటికి సంబంధించే ముఖ్యమంత్రికి అర్జీలు రాస్తూ ఉంటారు. ఇట్లా ఎక్కడికి వెళితే ఎవరికి అధికారం ఉందో పరిష్కారానికి తెలియని సందర్భంలో తమకు తెలిసిన ప్రతి చోటకు వెళ్తున్నారు. దానివల్ల సమయం వృధా అవుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తమ సమస్యని గుర్తించడం ఎలాగో తెలుసుకోవాలి, ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే భూమి మీద యాజమాన్య హక్కుల వివాదం, దానికి యజమాని ఎవరు అనే వివాదం కనుక ఏర్పడితే అలాంటి వివాదాలు పరిష్కరించగలిగేది కేవలం సివిల్ కోర్టు మాత్రమే. సివిల్ కోర్టుకే ఈ భూమికి యజమాని ఎవరు అనే నిర్ధారణ చేసే అధికారాలు ఉన్నాయి. యాజమాన్య హక్కుల వివాదాలు సివిల్ కోర్టు మాత్రమే పరిష్కరిస్తాయి. ఎవరా సివిల్ కోర్టులు? కింద జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఉంటుంది, ఆ పైన సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఉంటుంది, దానిపైన జిల్లా కోర్టు, దానిపైన హైకోర్టు, ఇంకా ఆ పైన సుప్రీంకోర్టు. ఆ భూమి విలువను బట్టి, భూమికి ఉన్న కాస్ట్ని బట్టి అది జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టుకు వెళ్ళాలా, సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టుకు వెళ్ళాలనే నిర్ధారణ జరుగుతుంది. మీరు ఆ ప్రకారము యాజమాన్య హక్కు వివాదం ఉంటే అన్నదమ్ముల మధ్యలో భూమి యాజమాన్య వివాదం కావచ్చు, లేదా మీరు భూమి కొనుగోలు అమ్మకాలు చేస్తున్నప్పుడు వచ్చిన యాజమాన్య హక్కు వివాదం కావచ్చు, ఇవన్నీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, ఏదైతే భూమి రికార్డుల వివాదాలు ఉంటాయో, 1B కానీ అడంగల్ పహానీ కానీ ఇతర రెవెన్యూ రికార్డులో పొరపాట్లు ఉన్నాయి, ఒకరి పేరు ఎక్కాల్సింది ఇంకొకరి పేరు ఎక్కింది, తప్పుగా రికార్డులో నమోదైంది, తక్కువ విస్తీర్ణం నమోదైంది, రికార్డులో పొరపాట్లు ఉన్నాయి, వీటన్నిటికీ సంబంధించి పరిష్కరించే యంత్రాంగం 6(6) చట్టం కింద ఎంఆర్ఓ, ఆ తర్వాత ఆర్డీఓ, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్, వీళ్ళకి మాత్రమే అధికారాలు ఉంటాయి ఆర్ఓఆర్ చట్ట ప్రకారం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఈ అధికారులు, ఈ అధికారాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెవెన్యూ రికార్డులు, హక్కుల రికార్డుల్లో తప్పొప్పులు, ఈ వివాదాలు ఉన్నట్లయితే రికార్డులో మ్యూటేషన్ చేసే అధికారం తహసీల్దార్ లేదా ఎంఆర్ఓకు ఉంది. అప్పీలేట్ అధికారిగా ఆర్డీఓ ఉన్నాడు, రివిజన్ అధికారిగా జాయింట్ కలెక్టర్ ఉన్నారు. కానీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే దాంట్లో మార్పు చేశారు. పాత కేసులు మాత్రమే ఇప్పుడు పరిష్కారానికి ఒక స్పెషల్ ట్రిబ్యునల్ పెట్టారు. రాబోయే రోజుల్లో హక్కుల రికార్డులో ఏ వివాదం ఉన్నా ఇవి కూడా సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. ఇంతకు మునుపులాగా ఎంఆర్ఓ దగ్గరనో, ఆర్డీఓ దగ్గరనో, జాయింట్ కలెక్టర్ దగ్గరనో హక్కుల రికార్డుకు సంబంధించిన కేసులు వేయటానికి కానీ పిటిషన్ పెట్టడానికి వీలు లేదు. ఆ వివాదాలు కూడా ఇక రాబోయే రోజుల్లో తెలంగాణలో సివిల్ కోర్టుకు వెళ్తాయి. పాత కేసులు ఇప్పటికే ఆర్డీఓ దగ్గర, జేసీ దగ్గర ఉన్న కేసులు మాత్రమే స్పెషల్ ట్రిబ్యునల్ పరిష్కారం చేస్తాయి.